హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం చాలా వస్తువులను కొంటూ ఉంటాం కదండి, వాటిని సరిగ్గా మెయింటైన్ చేయడం రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. పైగా అవి ఒక్కొక్కసారి ఆ వస్తువులు అనేవి పాడైపోతూ ఉంటాయి. వాటి వలన ఏంటంటే వీలైతే అవి మళ్ళీ రిపేర్ చేయించుకోవడమో లేదు అంటే కొత్తవి కొనుక్కోవడమో చేస్తూ ఉంటాం కదా. అలాంటివి అంటే అలాంటి చిన్న చిన్న రిపేర్ ఖర్చుల్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. మనం ఉపయోగించే చిన్న చిన్న టిప్స్ వల్ల మన ఇంట్లో వస్తువులు త్వరగా పాడవకుండా ఎక్కువ రిపేర్ రాకుండా కూడా ఉంటాయి. ఆ టిప్స్ కూడా చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో వచ్చేసి రథసప్తమి తర్వాత రోజు అయితే వీడియో షూట్ చేయడం జరిగిందండి. రథసప్తమికి వేసినటువంటి ముగ్గు బాగుంది కదా అని చెప్పేసి స్టవ్ పైన అలానే ఉంచేసాను. ఈ రోజైతే క్లీన్ చేసేస్తాను. ఇక ఈ రోజు టిఫిన్కి వచ్చేసి రవ్వ దోశ వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు పప్పులు ఏమీ లేవండి ఫ్రిడ్జ్లోని, అందుకని రవ్వ దోశ వరకు వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సాధారణంగా మనం ప్యాక్ చేసిన వస్తువులు ఉంటాయి కదండి, అంటే మనము పంచదార కానీ లేదంటే ఏదైనా రవ్వ కానీ ఇలా పిండి కానీ ఏదైనా సరే డబ్బాలో పోసిన తర్వాత ఇంకా కాస్త మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటిని మనం అలానే ఉంచేసి డబ్బాలు ఖాళీ అయిన తర్వాత వేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. ఆ ప్యాకెట్స్కి క్లిప్స్ పెట్టేసి ఇలా ఏదోటి చేసి, కానీ అవే త్వరగా పాడైపోతాయండి. అందుకని ముందెప్పుడు కూడా ప్యాకెట్స్లో ఉన్న పదార్థాలని యూజ్ చేసేసామనుకోండి, తరువాత మనం డబ్బాలో ఉన్నటువంటి పదార్థాలను యూజ్ చేయడం వలన మనకి మనం వాడేటటువంటి ఇలాంటి పదార్థాలు త్వరగా పాడైపోకుండా ఉంటాయండి. ముఖ్యంగా పురుగు పట్టకుండా ఉంటాయి. ఇక్కడ నేను రవ్వ దోశకైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. జీలకర్ర కాస్త నలిపి వేయడం వలన చక్కగా డైజెషన్ అయితే అవుతుంది. వీటిని ఇలానే కలిపి పెట్టేసుకుని చక్కగా ఈ పిండిని స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రవ్వ రవ్వ దోశ అనేది వేసుకోవచ్చండి. ఈ పిండి పాడవకుండా ఒక నాలుగైదు నెలల పాటు నిలవ ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను ఈ రోజు వరకు మాత్రమే పిండి అయితే కలిపానండి. అంటే ఇక్కడ ఉంది కదండి కప్పు, చిన్న కప్పు, ఈ కప్పుతో ఇంచుమించు ఐదు కప్పుల పిండి అనమాట ఇది. ఇప్పుడు రవ్వ దోశలు వేసినా ఇంకాస్త పిండి అయితే ఉంటుంది. దానిని ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి ఈవినింగ్ ఒకవేళ అవసరమైతే మళ్ళీ రవ్వ దోశ పోస్తానండి. లేదు అంటే రేపు మార్నింగ్ కూడా చక్కగా మనం రవ్వ దోశ అనేది పోసుకోవచ్చు. పిండిని మనం చూసుకుంటూ కలుపుకోవాలండి. మరీ పల్చగా అయితే కలపకూడదండి. మనకి దోశ పిండి అంతా పల్చగా అయితే రవ్వ దోశకి బాగోదు.
అలా అని చెప్పి చిక్కగా కలిపేస్తే మనం ఇందులో బొంబాయి రవ్వ వేస్తాం కాబట్టి బొంబాయి రవ్వ వాటర్ని పీల్చుకుని బొంబాయి రవ్వ కాస్త గట్టి పడుతుందండి. కాబట్టి మనం చూసుకుని కలుపుకోవాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే పిండి కలుపుకునేటప్పుడేమో పలుచగా ఉండాలన్నమాట, అట్టు పోసేటప్పుడేమో అట్టు వచ్చే విధంగా ఉండాలండి. అలా కలుపుకోవడం వల్ల రవ్వ దోశ అనేది చాలా బాగా వస్తుంది. చాలామంది ఏంటంటే రవ్వ దోశ కాస్త బాగా పలుచగా వేయడానికి ట్రై చేస్తారు, అది కూడా బాగుంటుంది. కానీ మా ఇంట్లో అయితే రవ్వ దోశ నార్మల్ దోశలాగే తినడానికి ఇష్టపడతారండి. అంటే కొంచెం క్రిస్పీగా రెండు వైపులు దోశ అనేది కాలినట్టయితే క్రిస్పీగా బాగుంటుంది కాబట్టి మా ఇంట్లో ఎక్కువ శాతం ఇలా మామూలు దోశలాగే పోస్తే అయితే మాత్రం తింటారండి, బాగా ఇష్టంగా తింటారనమాట. సరే, ఇందులో కాస్త మిరియాలు, జీలకర్ర, వాము ఇవన్నీ కూడా వేయచ్చు. ఇక్కడ నేను ఓన్లీ జీలకర్ర మాత్రమే వేశాను. ఈ పిండిని ఇలా కలిపేసుకుని చక్కగా మూత పెట్టేసుకుని ఒక అరగంట పాటు బాగా నాననివ్వాలండి. ఆ తర్వాత దోశ కనుక పోస్తే చాలా మంచిగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందన్నమాట. మనలో చాలామంది చేసేటటువంటి, ముఖ్యంగా కిచెన్లో చేసేటటువంటి ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే maintain the things you already own. ముందు మన దగ్గర ఉన్న వస్తువుల్ని మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత కొత్త వస్తువులను కొనుక్కోవచ్చు. మనం ఏం చేస్తామంటే మన దగ్గర మంచిగా వర్క్ చేసేటటువంటి వస్తువుల్ని పెద్దగా పట్టించుకోకుండా మళ్ళీ కొత్త వస్తువుల్ని అయితే తీసుకుంటూ ఉంటాము. దాని వలన అనవసరంగా ఇంట్లో వస్తువులు శాతము పెరిగిపోతుంది, అలానే చాకరీ పెరిగిపోతుంది, మనీ కూడా వేస్ట్ అవుతుందండి. అంటే మీకు ఉదాహరణకి చెప్పడానికి ఏంటంటే ఏదైనా మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఇలాంటివి కిచెన్లో పాడైనాయి అనుకోండి, వాటిని వెంటనే రిపేర్ చేస్తే ఒక్కొక్కసారి మనం బయటికి తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇంట్లోనే రిపేర్ అయిపోతాయి. కానీ అలానే వదిలేసామనుకోండి అవి ఇంకాస్త ఎక్కువగా పాడయ్యే అవకాశం ఉంది. దాని వలన మనకి రిపేరింగ్కి ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుందండి. ఒక్కొక్కసారి రిపేర్ ఖర్చులతో పోలిస్తే దానికన్నా కూడా రీప్లేస్మెంట్ ఖర్చులు బెస్ట్ ఏమో అని చెప్పి కూడా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే కిచెన్లో మనీని ఆదా చేయాలి అంటే ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలండి. రిపేర్ ఖర్చులని, రీప్లేస్మెంట్ ఖర్చుల్ని కూడా తగ్గించుకోవడం చాలా ముఖ్యమండి. ఎవరైతే ఆర్థికంగా కాస్త ఇబ్బంది పడుతూ డబ్బుల్ని ఆదా చేయాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ పాయింట్ అయితే యూజ్ అవుతుందండి. పైగా ఇది ఒక అలవాటుగా కూడా మనం అలవర్చుకోవాలండి. ఇక్కడ నేనైతే స్నాక్స్ కోసం అని చెప్పేసి పన్నీర్ని ఇలా క్యూబ్స్ కింద అయితే కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. దీనిని ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టించేసి పన్నీర్ని ఫ్రై అయితే చేస్తానండి. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఆల్రెడీ మా పాపకి లంచ్ బాక్స్ అది ఇచ్చేసానండి. అలానే ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కోసము అని చెప్పేసి పన్నీర్ని అయితే ఇలా క్యూబ్స్ కింద అయితే కట్ చేస్తున్నాను. ఇది మాఘమాసం కావడంతో మేమైతే నాన్ వెజ్ తినమండి. ఇక ఈ నెల రోజులు కూడా ఇలా వెజిటేరియన్లో ఏదో ఒక రకం అయితే చేస్తూనే ఉంటానండి. ఈ పన్నీర్ ముక్కల్ని ఇలా కట్ చేసిన తర్వాత వీటిలో చక్కగా మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టించేసి పెరిగేసేసి బాగా కలిపేసి ఈవినింగ్ వరకు కూడా అలా ఉంచేస్తానండి మూత పెట్టేసి.
మా పాప వచ్చే ముందు వీటిని ఫ్రై చేస్తాను. ఒక మంచి స్నాక్ ఐటెంకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ పన్నీర్ అనేది. సరే, మళ్ళీ మనం మన టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఒక్కొక్కసారి మనం సరైన టైంలో సర్వీసింగ్ అనేది చేయించమండి. అంటే ఎగ్జాంపుల్కి చెప్పాలంటే ఎలాగో మనకి ఇంకొక నెలలో కానీ టూ మంత్స్లో కానీ మనకి వేసవకాలం అయితే మొదలవుతూ ఉంటుందండి. అప్పుడు ఏం చేస్తామంటే అప్పటికప్పుడు మనకి ఏసీ ఫిల్టర్ క్లీన్ చేయడం కానీ లేదంటే ఏసీని సర్వీసింగ్ చేయించడం కానీ అప్పుడు గుర్తొస్తుంది. అదేదో మనం ఇప్పుడే సర్వీసింగ్ చేయించుకుని నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఆ టైంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ మనం ఏం చేస్తామంటే ఎండలు కాస్త ముదిరిన తర్వాత ఏసీ సర్వీసింగ్కి అని చెప్పేసి కాల్ చేసి అప్పుడు సర్వీసింగ్ చేయిస్తాము. ఎందుకంటే అప్పుడు వచ్చే గాలి సరిపోదన్నమాట, అంటే ఏసీ నుండి వచ్చే కూలింగ్ సరిపోక. దానివలన ఏంటంటే ఈ ఏసీ ఫిల్టర్లు అవి కొంచెం డస్ట్ ఎక్కువైపోయి కాస్త వాళ్ళ ఛార్జెస్ అనేవి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. పైగా సీజన్ కాబట్టి వాళ్ళకి కొంచెం ఛార్జెస్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారండి. మనము అలా కాకుండా ముందే, అంటే ఇప్పుడు ఫిబ్రవరి నెల వస్తుందండి, ఫిబ్రవరి నెలలోనే ఏసీలను కనుక చక్కగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నా, లేదా మనకి ఏసీ ఫిల్టర్లు మనమే క్లీన్ చేసుకోవచ్చు కదా, అలాంటివన్నీ కూడా మనం ముందే క్లీన్ చేసుకుని పెట్టుకుంటే ఏసీలు అవి ఎక్కువగా రిపేర్ రాకుండా ఉంటాయండి. ఇలాంటివన్నీ కూడా మనకి పెద్ద పెద్ద రిపేర్లు రాకుండా చేస్తుంది కాబట్టి మనకి దీర్ఘకాలంలో వచ్చేటటువంటి భారీ భారీ ఖర్చులను అనేవి తగ్గిస్తాయండి. ఒక్కసారి ఏసీ పోయిందనుకోండి ఎంత ఇబ్బంది పడాలండి వేసవకాలం. జస్ట్ నేను ఉదాహరణకు చెప్తున్నాను, ఇక్కడ ఏసీ అనేదే కాదు, జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను. అలానే బట్టలు ఐరన్ చేస్తూ ఉంటామండి, అలానే నీట్గా సర్ది పెట్టుకుంటూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి ఆ ఐరన్ చేసిన బట్టలు, అంటే ఐరన్ చేస్తూ ఉంటాం కదండి బాక్స్, దానిని సరిగ్గా మనం యూస్ చేయము. ఒక్కొక్కసారి ఎక్కువ వాటర్ వేయడం లేదా తక్కువ వాటర్ వేయడం, హైలో పెట్టడం, లోలో పెట్టడం, దీనివలన ఏంటంటే ఒక్కొక్కసారి దానిని సరిగ్గా మెయింటైన్ చేయక ఐరన్ బాక్సులు అనేవి త్వరగా కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే అలాంటి రిపేర్ ఖర్చుల నుండి మనం దూరంగా ఉండొచ్చండి. అలానే చిన్న చిన్న రిపేర్లు ఉంటే వెంటనే చేయించడం వలన కూడా మనం చాలా మనీని అయితే ఆదా చేసిన వాళ్ళం అవుతామండి. ఒక్కొక్కసారి కుళాయి నుంచి నీరైతే కారుతూ ఉంటుంది, అంటే ట్యాప్స్ అవి చెడిపోయి ఆ ట్యాప్స్ని ఏం చేస్తూ ఉంటామంటే ఆ ఒక్క డ్రాపే కదా పడుతూ ఉంది, తర్వాత చూద్దాంలే అని అలా వదిలేస్తామండి. నిజానికి అలా వాటర్ లీక్ అవ్వడం వలన ఆ ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగుండదు అని చెప్పేసి మనకి ఒక నమ్మకం కూడా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే మన చిన్నతనంలో నీరు ఎక్కువగా పోతూ ఉంటే ఆ ఇంట్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటాయి అన్న ఒక సామెత కూడా ఉందండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రిపేర్స్ అన్నీ కూడా మనము సకాలంలో చేయించుకున్నట్లయితే దీర్ఘకాలంలో వచ్చేటటువంటి రిపేర్ ఖర్చులన్నీ కూడా తగ్గుతాయి అని చెప్పచ్చండి. ఇదొక చిన్న అలవాటుగా మార్చుకోవాలండి. చాలామంది ఏంటంటే రిపేర్ వచ్చిందనుకోండి ఆ వస్తువుల్ని అసలు పట్టించుకోరండి, అలానే వాడేస్తూ ఉంటారు. వాటి వలన ఆ వస్తువుకి రిపేర్కి బదులు రీప్లేస్ చేయాల్సి వస్తుందండి. అలాంటి వస్తువులలో ముఖ్యంగా ఈ మిక్సీ జార్స్ ఒకటండి. ఒక్కొక్కసారి మనకి ఈ మిక్సీ బ్లేడ్లు ఉంటూ ఉంటాయి కదండి, అవి చాలా టైట్గా అయిపోతాయి అన్నమాట.
అవి ఈ టిప్స్ యూజ్ చేసి మనం చక్కగా ఆ బ్లేడ్ని తిరిగి మళ్ళీ మనం పని చేసేటట్టు చేయొచ్చండి. ఒకవేళ ఈ టిప్స్ యూజ్ చేసినా సరే కూడా ఇలా టైట్గానే ఉన్నట్లయితే అప్పుడు రిపేర్ షాప్కి అయితే తీసుకువెళ్ళాలి. లేదు అంటే మ్యాక్సిమం ఈ టిప్స్ వల్ల కూడా చాలా మంచిగా ఈ బ్లేడ్లన్నీ కూడా శుభ్రంగా క్లీన్ అయిపోతాయి. అలానే చక్కగా మిక్సీ అనేది వర్క్ అవుతుందండి. ఇలా బ్లేడ్లు అనేవి టైట్గా పట్టినప్పుడు ఏం చేయాలి అంటే కాస్త ఆయిల్ ఉంటుంది కదండి, మనం కిచెన్లో యూజ్ చేసే ఆయిల్, ఆ ఆయిల్ని ఇలా చుట్టూతా అప్లై చేయాలన్నమాట. మిక్సీల్ని ఇలా నెలకొకసారి కనుక చక్కగా క్లీన్ చేసుకున్నట్టయితే ఈ బ్లేడ్లు అనేవి పట్టకుండా ఉంటాయండి. దానికి మనం పెద్దగా అవస్థ అయితే ఏం పడాల్సిన అవసరం లేదు. ఆ టిప్స్ కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అలానే ఒక్కొక్కసారి మనకి ఈ మూతలకు ఉండే రబ్బర్లు ఊడిపోతూ ఉంటాయండి, ఒక్కొక్కసారి పోతాయి కూడా. ఆ రబ్బర్లు పోవడం వలన ఏంటంటే మనకి ఈ మూత అనేది కరెక్ట్గా ఇలా పట్టుకొని ఉండదు. అలాంటప్పుడు మనకి ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ వస్తుంది. అంటే ఒక్కొక్కసారి ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు, లేదంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏమైనా పదార్థాలు మిక్సీ పట్టాలి అనుకున్నప్పుడు ఆ రబ్బర్ లేకపోవడం వల్ల ఏంటంటే ఏదైనా మిక్సీ పట్టినప్పుడు బయటికి చిమ్మేస్తూ ఉంటుంది కదండి. అలా చిమ్మకుండా ఉండాలి అంటే అప్పటికప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఇలా కనుక ఒక రబ్బర్ బ్యాండ్ని వేసేసామనుకోండి మనం, అప్పుడు కరెక్ట్గా పట్టుకొని ఉంటుందండి మిక్సీని. ఎల్లవేళలా ఇది యూజ్ చేయడం మంచిది కాదు, ఎప్పుడైనా ఎమర్జెన్సీకి మాత్రమే యూజ్ అవుతుందండి. ఒక్కొక్కసారి రబ్బర్లు కూడా లేనప్పుడు మనం ఏం చేయాలి అంటే ఏదైనా ఒక క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ని మనం ఈ మిక్సీ పైన వేసేసి పైన గట్టిగా పట్టుకొని ఉన్నట్లయితే ఒకవేళ ఏమైనా చిమ్మినా సరే ఆ క్లాత్ అంతా కూడా ఆ చిమ్మిన పదార్థాన్ని అయితే ఆ క్లాత్ పీల్చేసుకుంటుందండి. దాని వలన ఏంటంటే మనకి కిచెన్ అంతా మెస్సీగా అవ్వకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి ఇలాంటి టిప్స్ వల్ల ఏంటంటే కిచెన్ గోడల పైన కూడా మరకలు అనేవి పడకుండా ఉంటాయండి. అవన్నీ కూడా ఈ క్లాత్కి అయిపోతూ ఉంటాయి కాబట్టి చక్కగా ఈ క్లాత్ని మనం యూజ్ చేసిన తర్వాత ఉతికేసుకోవచ్చు. ఎమర్జెన్సీలో మాత్రమే ఇక్కడ నేను షేర్ చేస్తున్నానండి టిప్స్ అనేవి. మిక్సీ బ్లేడ్లు బాగా పట్టేసినట్లయితే, అంటే సరిగ్గా నలగట్లేదు అని చెప్పేసి అనుకుంటే కనుక చట్నీ కానీ ఏదైనా పదార్థం కానీ ఆయిల్ రాసాం కదండి ఇందాక, ఆ ఆయిల్ రాసిన తర్వాత ఇలా ఒకసారి గ్యాస్ స్టవ్ పైన గ్యాస్ స్టవ్ వెలిగించి మిక్సీని బోర్లించాలండి. దీని వలన ఏంటంటే టైట్గా పట్టినటువంటి బ్లేడ్లు ఉంటాయి కదండి, అవి కాస్త లూజ్ అవుతాయి అన్నమాట. ఇలా ఈ విధంగా బోర్లించిన తర్వాత ఒక ఐదు సెకండ్లు కానీ పది సెకండ్లు కానీ ఉంచినట్లయితే ఆల్మోస్ట్ మనకి మిక్సీ అనేది ఆ బ్లేడ్లు అనేవి వర్క్ అవుతాయండి. ఎక్కువసేపు ఉంచేస్తే మాత్రం చేతులు కాలుతాయి, చూసుకోవాలి. చూడండి, ఇదిగో ఇలా ఈ విధంగా మిక్సీని అయితే మనం మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చండి. సారీ సారీ మిక్సీ కాదు, మిక్సీ జార్ని. అలానే ప్రతి పదిహేను రోజులకు కానీ లేదంటే నెలకు ఒకసారి కానీ మిక్సీని కనుక ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఈ జార్లు అవి పట్టేయకుండా ఉంటాయండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు మనకి లోపల ఏమైనా పిండి కానీ లేదంటే మనం రుబ్బినటువంటి పదార్థం ఏదైనా ఒక చిన్న చిన్న పలుకుల రూపంలో ఉండిపోతాయి కదా, అవన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయండి. మన దగ్గర కల్లుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పుని ఇలా కాస్త ఎక్కువగానే తీసుకోవాలండి.
ఇలా కల్లుప్పుతో పాటు మన దగ్గర నిమ్మకాయలు ఉంటూ ఉంటాయి కదండి, ఆ నిమ్మకాయని చిన్న చిన్న పీసెస్ కింద, మరీ చిన్నవి కాదు, ఓ మాదిరిగా మనము ఒక కొన్ని పీసెస్ని అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నటువంటి నిమ్మకాయ ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో అయితే వేసేయాలండి. ఇవైతే సరిపోతాయి. ఇంచుమించు ఒక రెండు మూడు స్పూన్ల కల్లుప్పు, అలానే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీనివలన ఏంటంటే మిక్సీ శుభ్రం అవడంతో పాటు ఏదైనా బ్యాడ్ స్మెల్ అనేది కూడా చక్కగా పోతుందండి. బ్లేడ్లు షార్ప్గా తయారవుతాయి. ఇలా కళ్ళుప్పు అలానే నిమ్మకాయల్ని కలిపి ఇలా ఒకసారి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేయాలండి. దీనివలన ఏంటంటే మిక్సీ జార్లో ఉన్నటువంటి బ్లేడ్లు షార్ప్ అవుతాయి. కళ్ళుప్పు అంతా కూడా ఒక సాల్ట్లా మెత్తటి పొడిలాగా అయిపోద్దండి. పైగా మనం నిమ్మకాయలు కలిపాం కాబట్టి ఒక పేస్ట్ లాగా తయారైపోతుంది. అంతవరకు కూడా మనము చక్కగా గ్రైండ్ అయితే చేయాలి. సాధారణంగా నేనైతే ఎక్కువ శాతం ఈ రెండు జార్లనే యూజ్ చేస్తూ ఉంటానండి. అందుకని ప్రజెంట్ ఈ రెండు జార్లనే ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉన్నాను. పెద్ద జారు చాలా తక్కువగానే యూజ్ చేస్తాం కాబట్టి ఎక్కువ శాతం మనం మన ఇంట్లో ఈ రెండు జార్లనే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఎక్కువ శాతం చట్నీలకి, మసాలా పొడులకి లేదా మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాము కాబట్టి ఎక్కువ శాతం ఈ రెండు జార్లనే వాడుతూ ఉంటాం కదండి. అలానే జ్యూసర్లను కూడా వాడుతూ ఉంటాము. ఇలానే సేమ్ ఇదే పద్ధతిలో జ్యూసర్ను కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా మెత్తగా పేస్ట్ కింద చేసేయాలన్నమాట. అప్పుడు మనకి బ్లేడ్లు అనేవి షార్ప్ అవుతాయి. ఇలా ఈ విధంగా మనం చక్కగా పేస్ట్ చేసిన తర్వాత ఇందులో కాస్త బేకింగ్ సోడా అయితే వేసేసి ఒక పది నిమిషాల పాటు అందులోనే నిమ్మ చెక్కలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న నిమ్మ చెక్కలు. ఆ నిమ్మ చెక్కలతో కనుక ఈ బ్లేడ్ని రుద్దినట్లయితే చాలా షార్ప్గా బ్లేడ్లు అయితే తయారవుతాయండి. చేతులు అవి చూసుకోవాలి, తెగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కనుక మనం మిక్సీని క్లీన్ చేసుకున్నట్లయితే చాలా రోజుల పాటు మిక్సీ అనేది రిపేర్ రాకుండా ఉంటుందండి. ఇక్కడ నేను కాస్త హాట్ వాటర్ కూడా వేసానండి. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేద్దాము అని చెప్పేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని వచ్చేసాను. అంటే ఇందులో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ కానీ ఏమైనా చిన్న చిన్న పదార్థాలు ఉండిపోయినా సరే ఈజీగా క్లీన్ అయిపోతుంది అని చెప్పేసి కాస్త హాట్ వాటర్ అయితే వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేశానండి. మొత్తం ఒకవేళ ఇందులో ఏమైనా చిన్న చిన్న పదార్థాలు ఏమైనా ఉండిపోతే కనుక ఇలా ఈ వాటర్లోకి అయితే వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఇందాకటితో పోలిస్తే ఇప్పుడు ఈ మిక్సీ జార్ అనేది కొంచెం ఫ్రీగా తిరుగుతుంది, మీకే చూస్తే అర్థమవుతూ ఉంటుంది. అలానే వాటర్ కూడా కలర్ చేంజ్ అయ్యే చూసారా. మనం ఎంత శుభ్రంగా క్లీన్ చేసినప్పటికీ ఈ బ్లేడ్ల మధ్యలో కాస్త పదార్థాలు అవి ఉండిపోతూ ఉంటాయండి. కాబట్టి పదిహేను రోజులకు ఒకసారో లేదంటే వారానికి ఒకసారో మిక్సీలను కనుక ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మిక్సీలు శుభ్రంగా ఉంటాయి. అలానే ఎక్కువగా రిపేర్లు అవి రాకుండా ఉంటాయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒకసారి జస్ట్ వాటర్తో, నార్మల్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసి తీసుకొస్తాను చూడండి.
ఇదిగో ఈ విధంగా చక్కగా క్లీన్ అయిపోయి ఉంటుందండి. బ్లేడ్ కూడా చాలా స్మూత్గా తిరుగుతుంది. దీనికి పెద్దగా టైం ఏం పట్టదండి, మహా అయితే ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుంది అంతే. ఇలా చాలా ఈజీగా మన రిపేర్లని మనమే చేసేసుకోవచ్చండి. అలానే మనం చాలాసార్లు మిక్సీ లోపల క్లీన్ చేస్తాం, కానీ ఒక్కొక్కసారి ఎంత క్లీన్ చేసినా సరే బయట కొంచెం మురికి ఎక్కువగా ఉండిపోతుందండి. అది క్లీన్ చేయాలంటే కాస్త మనకి కష్టమవుతూ ఉంటుంది. అలా మిక్సీ బయట అంటే కింద క్లీన్ చేసినప్పుడు మనకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది చాలామంది కూడా యూజ్ చేసే ఉంటారు. మనం పాడైపోయిన బ్రష్ల్ని రకరకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అందులో ఇదొక టిప్ అనమాట. చక్కగా ఈ బ్రష్ని మనం ఇలా కట్ చేసి దీనికి దీన్ని స్టిక్ చేయాలండి, అంతే. ఆల్రెడీ ఇది కాస్త వేడిగా ఉంది కాబట్టి, పైగా ప్లాస్టిక్ ఇది కాబట్టి మనం వేరేగా గమ్ ఏమీ అతికించాల్సిన అవసరం లేదండి. దీనినే కాస్త వేడి చేసి బ్రష్కి అంటించినట్లయితే చక్కగా స్టిక్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా చక్కగా మనమైతే బ్రష్ని స్టిక్ చేసేయచ్చు. దీంతో మనం చక్కగా మిక్సీ కింద భాగాన్ని క్లీన్ చేసేయచ్చండి. ఇది మల్టీ పర్పస్ కింద కూడా యూజ్ అవుతుంది బ్రష్ అనేది. మల్టీ క్లీనింగ్ పర్పస్ కింద ఈ బ్రష్ని యూజ్ చేయొచ్చండి. నేనైతే ఎక్కువ శాతం మిక్సీ కింద క్లీన్ చేయడానికి ఈ బ్రష్ని యూజ్ చేస్తూ ఉంటాను. అదేనండి మిక్సీ జార్ కింద అనమాట. నాకు మిక్సీ మిక్సీ అని వచ్చేస్తుందండి. మిక్సీ జార్ కింద ఇలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి ఈ బ్రష్ని యూజ్ చేసుకొని. చాలా మంచిగా క్లీనింగ్కి యూజ్ అవుతుంది. ఇక ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి ఆల్రెడీ మూడు అయిపోయిందండి. ఇక మా పాప వచ్చే టైం అవుతుంది అని చెప్పేసి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇందులోకి కాస్త పుదీనా చట్నీ కూడా చేశానండి. పన్నీర్ని ఈ విధంగా ఫ్రై చేస్తే ఏంటంటే పైన ఏమో కరకరలాడుతూ ఉంటుంది, లోపలైతే మెత్తగా జ్యూసీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.